హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక, వైఎస్ఆర్సీపీ అధికార పత్రిక సాక్షి పేపర్లో వచ్చిన ఒక యాడు ఇవాళ వైసీపీలో రాజకీయ ప్రకంపనలకు కారణమవుతుంది. నారా లోకేష్ గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటూ, టీడీపీ పార్టీకి వచ్చిన 1,05,00,000 సభ్యత్వాన్ని ఒప్పుకుంటూ, నందమూరి తారక రామారావు గారు టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆయనకి ఘన నివాళి ప్రకటిస్తూ సాక్షి పేపర్ మెయిన్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో మొదటి పేజీలో వచ్చినటువంటి యాడ్ ఏదైతే ఉందో అది వైసీపీలో వైసీపీ కార్యకర్తల మనోభావాలని ఇబ్బంది పెట్టేదిగా ఉంది అని ఆ పార్టీ క్యాడర్ మొత్తుకుంటుంది. వైసీపీలో రాజీనామాలు కూడా నడుస్తున్నాయి. నెల్లూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎంపీ ఇచ్చినటువంటి యాడ్ ఇది. ఏది ఏమైనా ఇక్కడ లోకేష్ గారి ప్రతిభ క్లియర్గా సాక్షి కూడా ఒప్పేసుకుంది. ఇవాళ కోటి పైన సభ్యత్వం ఆ పార్టీ కావటం దానికి లోకేష్ ప్రతిభ, కార్యకర్తలకు ఆయన ఇచ్చే ఇంపార్టెన్సు, ఆ పార్టీ సంస్థాగత నిర్మాణం, దాని గొప్పతనం, ఇవన్నీ కూడా చెప్పకనే చెప్పినట్టు ఉంది అనేటువంటిది చాలామంది మాట్లాడుకుంటున్న మాట. దాని మీద మరింత విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం. సార్, నారా లోకేష్ గారి గొప్పతనాన్ని, నాయకత్వ పటిమని సాక్షి పేపరే ఒప్పేసుకుంది యాడ్ రూపంలో అనేది ఏమంటారు?
కట్టావారు నారా లోకేష్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో, నాయకత్వ పటిమ ఏంటో ముందుగా గుర్తించింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇది గమనించుకోవాలి. కావాలని 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతను మంత్రి అయ్యేంత వరకు కూడా, మంత్రి అయిన తర్వాత అతని ప్రతిభను చూసిన తర్వాత ఇతనేన మనకి సరే ప్రత్యర్థి, Chandrababu నాయుడు గారి అపార అనుభవం, ఆయనతో మనం పోల్చరు ఎవరు, కాబట్టి నాకు ప్రత్యర్థి ఎవరు అంటే లోకేష్ బాబు అనే నిర్ణయానికి వచ్చాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి
అంటే ఎట్టి పరిస్థితుల్లో Chandrababu నన్ను పోల్చుకోరు, నేను ఫైట్ చేయాల్సింది నారా లోకేష్తోనే, క్లారిటీ ఉంది జగన్కి.
పోల్చుకోరు, అది అతనికి తెలుసు. నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది బాబు గారికి నాకు. ఆయన శిఖరం, ఆయన అందుకోవడం అనేది నా తరం అయ్యే పని కాదు. కాబట్టి మనకి తదుపరి ఎవరు అనే దాని మీద దృష్టి పెట్టుకొని అతను రాకుంటే చాలు. ఒకవేళ Chandrababu నాయుడు గారు ఉన్న ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత వయసు రీత్యా ఆయన దూరంగా ఉంటాడు, కాబట్టి తర్వాత ఎవరు వచ్చినా ఇబ్బంది లేదు ఆ పార్టీలో, లోకేష్ అనే వ్యక్తి మాత్రం రాకూడదు అని చెప్పని మొట్టమొదట లోకేష్ మీద దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నిజంగానే 2000 ఆయన మంత్రి అయిన కాడి నుంచి అతన్ని ట్రోల్ చేస్తూ, ఆయన మాట్లాడేదాన్ని ట్రోల్ చేస్తూ బాగా ఇబ్బంది పెట్టి ఆయన్ని ఒక రకంగా నిజంగానే ఆయన వ్యక్తిత్వ హననం చేసిన విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి విజయవంతం అయ్యాడు 2019 నాటికి.
బాగా ఇమేజ్ డ్యామేజ్ చేస్తూ అది 2019 నాటికి.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. తర్వాత అతను రాటుదేలి అతను తను తన్ను మార్చుకొని మలుచుకొని అతను నడిచిన తీరు మాత్రం అభినందించాలి లోకేష్ బాబు.
పాదయాత్ర యువగళం చాలా సక్సెస్ కదా.
అదే కాదు, మీరు గమనించుకోవాల్సిన అవసరం ఏంటంటే అతను తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద దాడి చేసి హత్య చేసిన సందర్భంలో మొట్టమొదట బాబు గారి కంటే ముందు బయటకు వచ్చి గళమెత్తి వాళ్ళ కోసం పోరాడి ముందుండి నిలిచినటువంటి వ్యక్తి లోకేష్ బాబు. అంటే ఒక శ్రేణుల్లో ఒక రకమైనటువంటి మనోధైర్యాన్ని నింపాడు. దానికి తోడు మీరు అన్నట్టు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ అన్ని వెనకమాలుండి చేసుకుంటూ ముందుకొచ్చి లోకేష్ పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత
చాలామంది తెలుసు సార్, లోకేష్ ఎప్పుడు రాజకీయాలకు వచ్చాడు 2014 అనుకుంటారు, కానీ 2009 నుంచే బ్యాకప్.
2008 కాదు 2008లోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు.
అవును
ఇంకోటి గమనించుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు అధికారంలో రాలేదు కాబట్టి లోకేష్ బాబు గారి గురించి తెలియలేదు, కానీ 2008లో ఆయన వచ్చిన తర్వాత నగదు బదిలీ పథకాన్ని ప్రారంభించింది అతనే.
అవును,
అలాగే కార్యకర్తల బీమా పథకాన్ని దేశంలోనే, దాన్ని తర్వాత వచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు అమలు చేశారు.
దేశంలోనే. అవును
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం. తరువాత కార్యకర్తలకు బీమా అనేది అసలు ఎవరు ఆలోచన కూడా రాదు కదా ఎప్పుడు.
అవును
కార్యకర్తలకు ఏదైనా ఆర్థిక సాయం చేసేవాళ్ళే తప్ప ఈ విధమైనటువంటి ఆలోచన ఎవరికి రాదు.
అవును, జీవిత బీమా కల్పించడం.
జీవిత బీమా అవకాశాన్ని కలగజేసింది నారా లోకేష్ బాబు యొక్క ఆలోచనే అది. దానికి తోడు అతని ప్రతిభ ఏంటంటే ఏదైతే తన శాఖ తీసుకున్నాడో ఆ శాఖలకు సంబంధించి 365 పురస్కారాలు కేంద్రం నుంచి కూడా పొందాడు. అంటే ఎక్కడా అతను నాయకుడిగా విఫలం కాలేదు, మంత్రిగా కూడా విఫలం కాలేదు. కాబట్టి వీళ్ళు చేసినటువంటి అసత్య ప్రచారాలకి కొన్ని ఆయన చదివినటువంటి విశ్వవిద్యాలయాలు కావచ్చు, తెలుగులో అంత పట్టు లేకపోవటం, దానివల్ల మాట్లాడాలనుకున్నది ఏదో మాట్లాడినందువల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తే దాన్ని ఆసరా తీసుకొని అతని వ్యక్తిత్వ హననం చేసి అతను కించపరచాలని చెప్పి
అది ఎవరికైనా ఉండే సహజమైన ఇబ్బందులు సార్. రాజకీయాల్లో కొత్తగా ఎమర్జ్ అవుతున్నప్పుడు మాట్లాడే పదాలు కొద్దిగా అటు ఇటుగా కావటం ఎవరికైనా సహజంగా జరిగి. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలుగు స్పష్టంగా వచ్చా, ఆయన కూడా చాలా తప్పులు పలుకుతూ ఉంటారు. అయ్యి
గురుగింజ గింజ దానికి ముడ్డి కింద నలుపెరగనట్టు తన లోపాలు తెలియదు కదా జగన్మోహన్ రెడ్డికి. ఇంకోటి చేస్తే ఇదే రకం అయితే కాదు కదా. ఇప్పుడు లోకేష్ బాబు గారికి తను ఏంటో తెలుసుకున్నాడు కాబట్టి తెలుగులో ప్రావీణ్యత సంపాదించాలని తెలుగులో మాట్లాడుతూ తప్పులు దొరిలా కూడా దాన్ని సరిదిద్దుకొని ఈరోజు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు.
<laughs>
నువ్వు 5 సంవత్సరాలు అధికారంలోకి వచ్చి నువ్వు తెలుగు మీడియంలో చదివావు లేకపోతే ఇంగ్లీష్ మీడియంలో చదివి పక్కన పడేస్తే తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తికి తెలుగు మీద అంత పట్టు ఉండాలి కదా, అది లేదు ఎటు అతనికి. ఇప్పుడు ఏదైతే లోకేష్ బాబు గారి యొక్క కృషి నిస్సందేహంగా నేను చెప్తున్నాను, పార్టీ మీద అతను పెట్టినటువంటి ప్రత్యేక దృష్టి మిగిలిన వాళ్ళలాగా మీరు మీకు 1,00,000 కేటాయిస్తున్నాను, శాసనసభ్యులు అయి ఉండారు, మీరు 1,00,000 మందిని చేర్పించడం ఎవరిలో ఒత్తిడి చేయలేదు కదా.
అవును,
అంతకు ముందులో కూడా అధికారంలో లేనప్పుడు కూడా అందరికంటే ముందు ఉండాడు, పోరాడాడు, తాట తీస్తా అన్నాడు, ఎదురు తిరిగాడు, ఏం చేసుకుంటావో చేసుకోండి అన్నాడు. లోకేష్ పాదయాత్ర మొదలు పెట్టేశాడు, ఎర్ర పుస్తకం రాస్తున్నా అన్నాడు,
రాజ్యాంగం పట్టుకొని తిరిగాడు సార్.
అదే కదా. మరి ఇవన్నీ చేసుకుంటూ Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైతే తెలుగుదేశం పార్టీ కాబోయే రథసారథి లోకేష్ బాబు అనే నిర్ణయానికి ప్రజల్ని, శ్రేణుల్ని తీసుకొచ్చింది. లోకేష్ బాబు తను మలుచుకున్న విధానం, అతను ఎన్నుకున్న మార్గం, అతను నడిచిన బాట నిస్సందేహంగా అతన్ని ఈరోజు Chandrababu నాయుడు గారి తర్వాత ఎవరనే అభిప్రాయాన్ని తీసుకొచ్చారు.
అవును. మంత్రిగా కూడా సార్ మొన్న అమెరికా పోయినప్పుడు మీకు యాడింగ్ చేస్తున్నాను, ప్రియా బాలసుబ్రహ్మణ్యం గారిని కలిసిన తీరు కానీ, మైక్రోసాఫ్ట్ సత్యనారాయణ గారితో భేటీ అయిన విధానం కానీ, అనేక పరిశ్రమ కంపెనీ రావడం కోసం చేసిన ప్రయత్నం అది ప్రపంచం మొత్తం కూడా అప్రిషియేట్ చేస్తుందా అంటే?
నిస్సందేహంగా. ఇప్పుడు అంటే మర్రి చెట్టు నీడ అనేది ఒకటి గుర్తు సామెత ఉంది, మీకు తెలుసా? ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి, మిగిలిన సాటకు అన్నిటికీ కేటీఆర్ వెళ్ళి దావోస్కి కానీ టెన్నింటికి కానీ అతను చూసుకునేవాడు. ఇక్కడ Chandrababu నాయుడు గారి తపన ఎక్కువ, ఏదైనా నా పేరు మీదే జరగాలని కోరుకుంటాడు ఆయన. కాబట్టి అదే మర్రి చెట్టు నీడలాగా ఉంది.
ఆయన ఉండటం వల్ల లోకేష్ గారు ఎలివేషన్ కావట్లేదు.
అయినా సరే తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇది గుర్తించాలి ఇప్పుడు లోకేష్ బాబు గారి యొక్క ప్రతిభని Chandrababu నాయుడు గారు గుర్తించాల.
ఇప్పటికీ జనాన్ని కలుస్తూ ఉంటాడు, రచ్చబండ ప్రోగ్రామ్స్ పెట్టుకొని.
అదే ఇది ఇవన్నీ కూడా అతను నాయకుడిగా ఎదిగే లక్షణాలు. ఇందుట్లో చిన్న చిన్న విషయాలు ఏదన్నా ఉన్నా కూడా సరి చేసుకొని అతని నాయకత్వ లక్షణాలకి ప్రోత్సహించాల్సిన బాధ్యత పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని Chandrababu నాయుడు గారి మీద ఉందని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇక్కడ ఇక మీరు ఎత్తుకున్న అంశం ఈరోజు సాక్షి దినపత్రికలో వచ్చింది. నేను ఇందానే చెప్పినట్టు ముందుగా గుర్తించింది వాళ్లే. దీన్ని బట్టి మీకు అర్థమైంది అని చెప్పండి, మీరు చెప్పండి, తర్వాత నేను చెబుతాను.
మీరే చెప్పండి, నేను నా నోటితో ఎందుకు, మీ నోటితోనే చెప్పండి.
డబ్బు కోసం ఏ గడ్డైనా తింటది సాక్షి మేనేజ్మెంట్ అనేది ఇక్కడ అర్థమైంది కదా మీకు? అర్థమైందా లేదా?
అంతేనా?
అంతే, అంతకంటే వేరే ఏమన్నా ఉందా చెప్పండి.
డబ్బే పరమావధి వాళ్ళకి, డబ్బే పరమావధి వాళ్ళకి.
అంటే అది ప్రభుత్వ ప్రకటన కాదు కదా, ప్రాంతీయ ప్రకటన.
పార్టీ ప్రకటన.
నువ్వెందుకు తీసుకున్నావు? నిజంగా మీరు అన్నట్టు కార్యకర్తల మనోభావాలు ఏమైపోవాలి, కార్యకర్తలు మేము పెట్టుకున్న ఆశలు ఏమైపోవాలి? అంటే మీరు డబ్బు కోసం ఏమైనా చేస్తారని చెప్పి మేము చెప్పింది నిజమని ఇప్పుడైనా కార్యకర్తలు ఒప్పుకున్నట్టే కదా, వాళ్ళ కార్యకర్తలు ఒప్పుకున్నట్టే కదా. వాళ్ళు డబ్బు తప్ప రెండేమి కనపడదు, కార్యకర్తల కష్టాలు కానీ కార్యకర్తల త్యాగాలు కానీ వాళ్ళకి అవసరం లేదు, డబ్బు ఒకటే చాలు అనేది ఇప్పుడు అర్థమైపోయింది కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం కోసుకునే రవిచంద్ర రెడ్డి అంటూ రిజైన్ చేశారు, సిరెడ్డి అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అదే చెప్పేది. అవును, అంటే ఇంకోటి చెబుతాను మీకు. ఇక్కడ పత్రికా రంగానికి సంబంధించి రామోజీరావు గారు రావాల్సిన బకాయిలు రాకపోయినా మళ్ళీ ప్రకటనలు ఇస్తామన్నా కూడా నిర్మమాటంగా ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి వల్ల, వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల అపార నష్టం చేకూరింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నేను తీసుకోనని చెప్పని పత్రికా ప్రకటనలు ఏమీ వేయకుండా చివరి 6 నెలలు దూరంగా పెట్టాడు కదా ఆయన. నువ్వెందుకు చేయలేవు ఈరోజు? నీకు కావాల్సినంత ధనం ఉంది, 43,000 కోట్ల రూపాయలు మీ ఆస్తుల్ని ఆదాయ పన్ను వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, గుర్తించారు. మరి ఎంత ధనం ఉండ మీరు ఇప్పటికి కనపడతా ఉంటే మరి వరుసని చూసుకుంటా ఉంటే కలకత్తా, మహారాష్ట్ర, చెన్నై, ఇడుపులపాయ, బెంగళూరు, పులివెందుల, తాడేపల్లి ఇన్ని కనపడతా ఉన్నాయి. ఈ జాలదంటే రుషికొండ.
కాదు, ఇప్పుడు చెన్నైలో ముంబైలో కూడా ప్యాలెస్ ఉన్నాయి సార్.
ఇవన్నీ చేసుకున్న మీరు
చెన్నై ముంబైలో కూడా ఉన్నాయి ప్యాలెస్.
ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, మాకు అందరికీ తెలిసింది బెంగళూరు, తాడేపల్లి, హైదరాబాద్ లోటస్ ఇవి తెలుసు.
ఇక చాలా వస్తాయి. ఇప్పుడే ఇన్నే కాదు, ఇంకా చాలా బయటకు వస్తాయి. ఎన్నుండ మీరు ఈరోజు ఆ ప్రకటనకి మీరు కకృతి పడ్డారు అంటే డబ్బు మీద మీకు ఎంత వ్యా ఉందో, ఎంత ప్రేమ ఉందో అర్థమైపోతానే ఉంది కదా. ఇది కదా గమనించుకోవాల్సింది. ఇప్పుడు ఆ కార్యకర్తలు నిస్సందేహంగా గమనించుకుంటున్నారు ఇవన్నీ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా.
Thank you sir, thank you so much.